హాయ్ అండి, నేను మీ Mounika. Welcome to my channel Viraj cooking and vlogs. ఈరోజు మనం ఆకోడల్ని ఎలా చేయాలో నేర్చుకుందాం. వీటిని కొన్ని ప్రాంతాల్లో ఆకోడలు అంటే మరికొన్ని ప్రాంతాల్లో చెక్కలు అంటారు, ఇంకొన్ని ప్రాంతాల్లో అప్పడాలు అంటారు. పేరు ఏదైనా వంటకం మాత్రం ఒకటే. మా ప్రాంతంలో అయితే ఆకోడలు అంటాం. మరి మీ ప్రాంతంలో ఏమంటారో కామెంట్ చేయండి. నేను చెప్పిన టిప్స్ కనుక ఫాలో అవుతూ చేస్తే ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడైతే మనం రెసిపీ చూసి నేర్చేసుకుందాం. ముందుగా ఒక అరగంట ముందు పావు కప్పు శనగపప్పు, ముప్పావు కప్పు పెసరపప్పు బాగా కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద బేసన తీసుకొని అందులో మనం 1 కేజీ వరిపిండిని అయితే నేను వేసుకున్నాను. మీకు ఎంత క్వాలిటీ కావాలో అంత వేసుకోండి. ఈ పిండిని నేను రేషన్ బియ్యాన్ని కడిగి ఎండబెట్టుకొని పిండి పట్టించుకున్నాను. సోనా మసూరి బియ్యం అయితే టేస్ట్ రావండి. ఆ తర్వాత మనం 1 కప్పు కరివేపాకు, 50 గ్రాముల అల్లం, 20 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అన్నీ వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం ఈ పిండిలో వేసుకోవాలి. ఇది ఏమాత్రం మెత్తగా పట్టకండి, మెత్తగా పడితే బాగోదన్నమాట. ఇది మనం ఇంట్లో ఫ్రెష్గా చేసుకున్న వెన్నపూస అండి. ఇది 3 టేబుల్ స్పూన్స్ వరకు మనం ఇందులో వేసుకోవాలి. ఈ వెన్నపూస అనేది మనకు కావాల్సిన క్వాంటిటీ కన్నా ఎక్కువ వేసుకుంటే ఆకోళ్ళు అనేవి బాగా గుల్ల వచ్చేసి విరిగిపోతూ ఉంటాయండి. సో ఎక్కువ వేసుకోకుండా కేజీ పిండికి 3 టేబుల్ స్పూన్ల వరకు వెన్నపూసను వేసుకుంటే చాలు, మంచి టేస్ట్ ఇస్తుంది. తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసుకోవాలి. ఈ నువ్వులు అనేవి నేను పట్టు తక్కువ నువ్వులు వాడుకున్నానండి, మరీ తెల్లగా ఉండవు. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న మిశ్రమాన్ని మనం బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఎక్కడ ఉండలు ఉండలుగా కరివేపాకు పేస్ట్ కానీ వెన్నపూస కానీ లేకుండా చక్కగా అన్నీ ఒత్తుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా అన్నీ కలిసినవని మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఇలా కొంచెం పొడిపిండిని అయితే తీసుకొని ఇలా మనం ఒత్తుకున్నట్టయితే ఇలా గట్టిగా ఉండలా అవ్వాలి. ఇలా అయితే మనకు అన్నీ బాగా కలిసినట్టు. ఇప్పుడు మనం వీటిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. అయితే మనం ఈ వాటర్ని సాల్ట్ వాటర్ వేసుకుంటున్నాము. ఈ వాటర్ అనేవి సముద్రపు నీటి అంత ఉప్పగా ఉండాలి. అలా ఉంటే మనకి ఆకుళ్ళు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఉప్పు అనేది ఎక్కువ అవ్వదు, అలాగని తక్కువ అవ్వదు. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పిండి అంతటిని ఇలా చిన్న చిన్న ఉండలుగా ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. అయితే అన్ని ఉండలు గాలికి ఉంటే ఎండిపోతాయి కదా, కాబట్టి ఒక్క ఉండను మాత్రం బయట పెట్టుకొని మిగతావన్నీ మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మళ్ళీ ఇలా చిన్న చిన్న ఉండలుగా ఒత్తుకొని మనం అప్పడాల్లా చేసుకోవాలన్నమాట. ఇలా కొన్ని ఉండలు చేసుకున్నాక మనకి ముందుగా పూరి ప్రెషర్ ఉంటుంది కదండి, దానికి కవర్లు అయితే వేసుకున్నాము. అలా అయితే మనకి ఈజీగా చేసుకోవచ్చు. అలా కవర్లు వేసుకొని మనం పైన కింద కూడా ఆయిల్స్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒత్తుకుంటే అప్పడం అనేది మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కొన్ని ఆకువడలను అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఆకువడలను అనేది ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అయితే ఈ ఆకువడలు వేసుకున్నప్పుడు మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక నిమిషం రెస్ట్ ఇచ్చి తరువాత అటు ఇటు తిప్పుకుంటూ మనం లేత బంగారు వర్ణం వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నట్టయితే మనకి ఆకువడలని పర్ఫెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. అండ్ అలాగే ఈ బబుల్స్ అనేవి కూడా పూర్తిగా మనకి ఆకువడలో తగ్గిపోవాలి. చూసారు కదా, ఇలా బబుల్స్ అన్నీ పూర్తిగా తగ్గిపోయిన తర్వాత ఈ ఆకువడలు అనేవి మనం స్ట్రెయిన్ చేసుకొని పక్కన డిష్ అవుట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నేను చెప్పినట్టుగా స్టెప్ బై స్టెప్ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేసుకుంటే మనకి బయట స్వీట్ షాప్స్లో దొరికినట్టుగా లేకపోతే చిప్ షాప్స్లో కూడా మనకి ఈ ఐటమ్ అనేది దొరుకుతుంది. సేమ్ వాళ్ళకన్నా టేస్టీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఎలా అనిపించింది ఈ రెసిపీ? మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. Thank you.